APCC chief YS Sharmila Sathya Sai జిల్లా రాఘవంపల్లిలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం పరిరక్షణ యాత్ర నిర్వహించారు. ఉపాధి హామీ కూలీలతో మాట్లాడారు. ఉపాధి హామీ చట్టం నిర్వీర్యం చేసేందుకు విబీజీ రామ్జీ అనే పేరు మార్చడమే కాదు, 60% మాత్రమే నిధులు ఇస్తానని చెప్పడం దుర్మార్గమని షర్మిల అన్నారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి, జీ రామ్జీ పథకానికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉందన్నారు. ఉపాధి హామీ చట్టాన్ని యథావిధిగా కొనసాగించేందుకు ప్రజల మద్దతుతో కాంగ్రెస్ పోరాటం కొనసాగిస్తుందని షర్మిల స్పష్టం చేశారు.
షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం.
కింద పడతారు, వెనకాల చూసుకోండి, దారి బాగలేదు, దారి క్లియర్గా లేదు, మట్టంగా వెళ్ళిపోండి.
జోహార్ వైఎస్ఆర్, షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం.
పనోళ్ళని ఉండమని చెప్పండి. మిగతా వాళ్ళంతా పక్కకి వెళ్ళండి, మిగతా వాళ్ళంతా పక్కకి వెళ్ళండి.
700 వస్తుంది మేడం.
700, 650 అట్లా వస్తుంది. పేమెంట్ ఎన్ని రోజుల్లో వస్తుందమ్మా?
6, 8 బిల్లులు అట్లా వస్తాయి.
వారానికి వారానికి బిల్లు పడలేదు మేడం.
ఇప్పుడు నా నెల అయింది మేడం, పల్లె
పోతే వేస్తారు సార్.
దూరం పోతే ఆటో చేస్తున్నారా? నీకు ఎత్తున్నారా? నీకు ఎత్తున్నారా చెప్పు.
నీళ్ళైతే
నీళ్ళు అనేది బోర్డులో నీళ్ళు రాలే మేడం, వరసాలు లేవు మేడం. ఈ వంకకు నీళ్ళు ఇడితే మాకు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ
30 మంది ఉన్నాం మేడం, చేసినాము.
వాళ్ళు చెప్తున్నారు.
ఎన్నికిరా?
రండి, అక్కడ రండి, అక్కడ రండి మేడం మాట్లాడు.
మిగతా వాళ్ళు ఎవరిని బాధ్యత? ఇందాక మీకు చెప్పాను, మీ బాధ వినడానికి వచ్చింది. మీ బాధ ఒక్కొక్కరు లేచి చెప్పండి దయచేసి. మాట్లాడు, మైక్ నోటి దగ్గర పెట్టుకో.
వాళ్ళకంతా ఏం కావాలి అని అడుగుతుంది, న్యాయమే కదా? రైతులందరినీ పిలుచుకోవాలి కదా.
నువ్వు మగ మనిషి కావాలా, నువ్వు వెనుకొస్తున్నావు ఆడ మనిషి. అన్ని కూడా జరుగుతున్నాయి మేడం. నువ్వు చేతగానే.
అట్లా కాదమ్మా, కరువు పని ఉండేది 100 రోజులే కదా. 100 రోజుల్లో మీరు ఎన్ని రోజులు కదా లంచం ఇస్తున్నారా?
నాకేం లేదు మేడం, నా పింఛను రాలేదు, చేత కాదు, నేను పని వల్ల బతికించుకోవాలి మేడం. ఏం లేదు, నాకేం చెప్తాంది, నాకేంటి ఒక పని చేత కాదు, అన్ని పనులు చేయాలని పని వాళ్ళ నా చాలా అవసరం మేడం. నాకు ఒక కూతురు ఉంటే ఒక కూతురు పెళ్ళి అయిపోయింది, వాళ్ళు లేని కాడ వాళ్ళు.
బాగుంటుంది అని మేమంతా అడుగుతా ఉన్నాము. వాళ్ళు తక్కువ ఇస్తా ఉన్నారు, దాన్ని కొంచెం ఎక్కువ చేస్తే అందరికీ ఉపాధిగా ఉంటుంది అనేసి. సన్న పిల్లలు, వయసు అయిన వాళ్ళకి కూలి పనికి పోలేరు, వాన లేక బోర్లో నీళ్ళు లేక వాళ్ళు కూలి పనులు లేక పంటలు లేదు. ఈ ఉపాధి ఉంటే వాళ్ళకి ఏమో ఒకటి అవుతా ఉండే, పిల్లలు సాకల్లా వాళ్ళు కష్టపడుతున్నారు, తినేదానికి కష్టపడుతున్నారు. ఈ ఉపాధి ఉంటే కష్టం లేకుండా ఉంటా, మళ్ళీ బిల్లులు సరిగ్గా పడతా ఉండలేదు. 3 నెలలకు ఒకసారి, 4 నెలలకు ఒకసారి వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు వేస్తా ఉన్నారు. మళ్ళీ పని పోనోళ్ళకి ఇది ఒక కంప్లైంట్ ఏమంటే పని పోనోళ్ళకి బిల్లు వేస్తా ఉన్నారు, పని పోయే వాళ్ళకి లేదు. ఎలా అంటే వయసు చాలా మంది మన పనిలో ఉన్నారు, పోలేరు. సన్నపిల్ల తల్లులు ఉన్నారు, వాళ్ళు కూలి పనికి పోలేరు, బిడ్డలు విడిచి పోలేరు. ఉపాధి పని అయితే అక్కడ ఇక్కడ పనిచేసి ఉపాధి పని చేస్తారు. ఇది చాలా కష్టంగా ఉంది. ఈ ఉపాధి పని నమ్ముకొని చాలా మంది ఆడవాళ్ళు ఉన్నారు. చాలా మందికి ఉపాధిగా ఉందా, పని లేని వాళ్ళు, పని చేయని వాళ్ళకి కూడా ఉపాధి పని బాగుండాలి. పని చేయని వాళ్ళకి కూలి పని తీసుకోరు, సన్న పిల్లలు తీసుకోరు. బాగా ఉంది.